అవన్నీ కూడా మనం ఏం చేయాలా? అరికట్టాల. సోషల్ అజెండా పెట్టుకొని గ్రామ సంఘాలలో అరికట్టాల. దాని మీద ర్యాలీలు కాపాడుకోవాలి.
నషాముక్త్ భారత్ అభినయ ప్రతిజ్ఞ.
నషాముక్త.
శక్తి మరియు యువత శక్తి సమాజం మరియు దేశం అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
శక్తి మరియు యువత శక్తి సమాజం మరియు దేశం అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
అందువల్ల గరిష్ట సంఖ్యలో యువత మాదకద్రవ్యక రహిత భారతదేశ ప్రచారంలో చేరడం చాలా ముఖ్యం.
అందువల్ల గరిష్ట సంఖ్యలో యువత మాదక రహిత భారతదేశ ప్రచారంలో చేరడం చాలా ముఖ్యం.
దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త్ భారత్
దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త్ భారత్ అభియాన్ కింద
అభియాన్ కింద మనం కూడా మాదక ద్రవ్య రహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి.
ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి.
కాబట్టి మనమందరం కలిసి మన జిల్లా, మన రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకుందాం.
కాబట్టి మనమందరం కలిసి మన జిల్లా, మన రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకుందాం.
నా దేశాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను ప్రతిజ్ఞ చేస్తానని చేస్తున్నాను.
నా దేశాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను ప్రతిజ్ఞ చేస్తానని చేస్తున్నాను.
జై హింద్.
జై హింద్. జై హింద్. జై హింద్. జై హింద్. జై హింద్. జై హింద్.